నువ్వు మాలా చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి జైలుకు రాలేదు. శిక్ష అనుభవించి తప్పు చేయబోయేవాడివి. అడవికి వెళ్లి వేటాడాలంటే విల్లు ఆయుధం మాత్రం సరిపోదు. ఓర్పు, నిరీక్షణ చాలా ముఖ్యం. ఇప్పుడే కదా లోపలికొచ్చావు. ఇక్కడున్న ఒక్కొక్కరి నుంచి నువ్వు నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి.
కాశీ అన్న చెప్పినట్టు మంచివాడినైనా నేను మంచివాడిలా నటించడం మొదలుపెట్టాను. ఒక్కో ప్రాణం ఎంత ముఖ్యమో ఖైదీలకి నేర్పించిన నేనే ఓ ప్రాణం ఎలా తీయాలో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను. వేటకు సిద్ధమవుతున్న నేను వాళ్ళ ముగ్గురి కదలికలను వెతికి వెతికి తెలుసుకున్నాను. నాకు పెరోల్ దొరికి నేను బయటికి వెళితే నా ఏకైక లక్ష్యం ఎవ్వరికి దొరికిపోకుండా వాళ్ళ ముగ్గురిని చంపడమే.
ఇదిగో తిలక్, ఇది నా ఫోన్ నెంబర్. నీకెప్పుడు వాళ్ళని చంపాలనుందో ఒక్క ఫోన్ చేయి లోపల నుంచి నీకోసం ఎందుకు ఏంటని అడగకుండా చేస్తాను.
జైలుకు వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలని నీకు అనిపించలేదా?
ఆలోచిస్తాను సార్.
అరే బయట బోర్ మావా.
మీ ఫోన్ ఒకసారి ఇస్తారా? ఒక నిమిషం.
ఇదిగో త్వరగా మాట్లాడు.
నాన్న ఎవరో చూడు,
తాత, జైలని వస్తుంది.
ఇలా ఇవ్వు. ఎవరు?
అన్నా తిలక్ని.
హే తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఎన్నాళ్ళు ఈ అన్నయ్య నీకు గుర్తు రాలేదు? ఎవరినేసేయాలి?
సింహాచలం జీహెచ్లో గణేష్ అని ఒక అంబులెన్స్ డ్రైవర్ ఉంటాడు. అతన్ని కలిస్తే ఓ అనాథ శవాన్ని ఇస్తాడు. దాన్ని పెందుర్తి వంతెన మీద టార్చ్ లైట్ కమ్మితో పొడిచి చంపాలి.
చచ్చినుండి ఎందుకురా చంపడం?
ఎందుకేంటని అడగకుండా చేస్తానని చెప్పావు కదన్నా. నీలా తెలివిగా ఎన్నో హత్యలు చేసిన వాళ్ళని మన జైల్లో చూశాను. కానీ మీరందరూ ఏదో ఒక రకంగా దొరికిపోయారు. దానికి కారణం మీరెప్పటికీ దొరికిపోమని నమ్మారు. కానీ నేను ఖచ్చితంగా దొరికిపోతానని నమ్ముతున్నాను.
పని అవుతుంది, పేపర్లో చూడు.
తాత, నీ ఫ్రెండ్ ఏమన్నాడు?
అదేం లేదు నాన్న, మనం గేల వేసినప్పుడు ఏం చేస్తాం?
చిన్న చేపని వేసి పెద్ద చేపని పట్టుకుంటాం.
ఆ మావయ్య అదే చేయమంటున్నాడు.
సార్, నేను పెరోల్లో వెళ్తాను సార్.
హాయ్. హాయ్. హాయ్, రా కూర్చో.
వద్దు.
హాయ్, హోంవర్క్ చేస్తావా?
డ్రాయింగ్ చేసావా?
డ్రాయింగ్ మాత్రం అస్సలు రాలేదే. అన్నయ్యకి ఇచ్చాను, వాడే డ్రా చేసి ఇచ్చాడు.
ఏంటి, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీరిద్దరు నాతో మాట్లాడడమే లేదు.
ఎందుకంటే మీ నాన్న ఫారెన్ లో ఉన్నాడు కదా.
అవును, అయితే?
ఉండు, మీ నాన్న ఏం చేస్తుంటారా? మా నాన్న స్కూల్ టీచర్ రా. మీ నాన్న?
మా నాన్న బ్యాంక్ మేనేజర్.
మీ నాన్న?
మా నాన్న ఆడిటర్.
మా నాన్నగారు ఒక అడ్వకేట్. మీ నాన్న ఏం చేస్తుంటాడు?
ఫారిన్ లో ఉన్నారు.
ఫారెన్ లో? చెప్పు, ఫారెన్ లో?
ఫారిన్ లో.
ఫారెన్ లో, ఫారెన్ జైల్లో ఉన్నాడని చెప్పు.
కాదు.
అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం.
ఏ స్టేజ్ మీద చెప్పలేకపోయావా మా నాన్న ఫారెన్ లో కాదు జైల్లో ఉన్నాడని? Foreign jail, foreign jail.
నేను
అరే రానా, ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకొని ఉంటాం. కట్టేశాను, రెడీ. పట్టుకో పట్టుకో, ఏ జాగ్రత్త రే.
ఏ మాల వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారంట.
అరే రే అన్నా అన్నా, ఏంటన్నా ఏంటన్నా నువ్వు?
ఇప్పుడు శ్రీశైలానికి కడదామా?
రే రే రే, జేబు మీద చేతిరా. జేబులో ఏముంటే నీకేంట్రా? నేను వాచ్మెన్.
వెళ్ళి పడుకోండి, వెళ్ళండి.
అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం.
14వ తారీఖు రాత్రి పెద్దయినా ఆలోచించి చెప్పు.
సార్ 10 వరకు ఇక్కడే ఉన్నాను సార్. ఈయన చూడలేదు సార్. లేదు సార్, ఈయన చూడలేదు.
చూడలేదా?
చూడలేదు సార్.
మేడం, ఆ రోజు రాత్రి తిలక్ని ఎవరు చూడలేదంట మేడం.
హలో మూర్తి, ఏమంటున్నారయ్యా?
కాదయ్యా మేడం, చూడలేదంటున్నారు మేడం.
మేడం.
ఏంటి చూడలేదంటున్నారా?
ఒక అమ్మాయి చూసిందంట మేడం.
అమ్మాయి?
అవును మేడం.
రామా
పాపా రా.
ఏ రోజు చూసేవమ్మా?
14th రాత్రి ఓ 11:30 ఉంటుంది మ్యామ్.
అంత కరెక్ట్గా టైం ఎలా చెప్తున్నావు?
క్యాలెండర్లో నోట్ చేసి ఉంచాను మ్యామ్. ఆయన ఒక పోలీస్ అతను పోలీస్ జీప్ నుంచి దిగి లోపలికి వెళ్ళారు మ్యామ్.
ఇల్లెక్కడా?
తిలక్ వర్మ కూతురు మేడం.
నన్ను ఆ హంతకుడు కూతురని చెప్పకండి
సరే నువ్వు వెళ్ళమ్మా, అవసరమైతే పిలుస్తాను.
మ్యామ్. ఆయన్ని వదలకండి.
దొరికిన సాక్ష్యాన్ని వదిలేశారా మేడం?
అదేం చెల్లదయ్యా, తండ్రి హంతకుడన్న కోపంతో మాట్లాడుతుంది. వాడిని పట్టుకోవాలంటే విక్కీ మనకి దొరకాలి.
వీళ్ళిద్దరిని ఎక్కడైనా చూసావమ్మా?
లేదండి, చూడలేదు.
చూడలేదు సార్.
ఈయనెవరో తెలియదు సార్. ఈ అబ్బాయి మాత్రం నా ఆటో ఎక్కాడు, నేనే దించాను.
ఎక్కడ దించావు?
అవును సార్, ఇక్కడే సార్.
సరిగ్గా చెప్పు.
చెప్పండి వెంకట్,
మేడం, ఒక ఆటో డ్రైవర్ 5 రోజుల క్రితం విక్కీని తిలక్ సైడ్ దగ్గర తెచ్చాడట మేడం.
ఎన్ని గంటలకి దించావయ్యా?
7:30 ఉంటుంది మేడం.
తనతో ఎవరైనా ఉన్నారా?
తనతో ఎవరూ లేరు మేడం. ఫోన్ మాట్లాడుకుంటూ అటువైపుగా వెళ్ళాడు.
తిలక్ ల్యాండ్ ఇదే కదా?
అవును మేడం.
ఆపు, వెనక్కిరా. లోపలికి వెళ్ళి చెక్ చేయండి.
అయ్యో ఛే, ఈవిడికి వేరే పని పాట లేదు. ఆ పెరోల్లో వచ్చిన లోపలేకుండా నిద్రపోదేమో.
ఇక్కడ ఫుల్గా చూసాం మేడం, ఏం లేదు.
అన్నయ్య, మాల మాల పెద్ద మనిషి అయింది అన్నయ్య.
ఏమైంది?
నేను ఆ ఇంటికి రాను.
నా మాట వినమ్మా. నా బిడ్డ జైలుకు వెళ్లే రోజులు దగ్గర పడుతున్నాయని బాధపడుతున్నాను.
అదంతా నాకు అనవసరం నానమ్మా. ఆయన్ని జైలుకు వెళ్ళమని చెప్పండి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి చావమని చెప్పండి.
14 సంవత్సరాలుగా కన్న కూతుని చూడకుండా లోపలున్నాడు. ఇప్పుడు ఇంత దగ్గరగా ఉన్నా చూడలేకపోతున్నందుకు ఆయన పడే బాధ నీకేం తెలిసే. ఇప్పుడు కూడా ఆయన్ని చూస్తే నువ్వు ఇబ్బంది పడతావని ఆయన దూరంగా ఉంటున్నాడు. నన్ను అమ్మని పిలుస్తున్నావు కదా, నా కూతురిగా అడుగుతున్నాను, నా కోసం రామ్మా.
మాలా, రామ్మా.
సరే వస్తాను, కానీ నేను ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ మనిషి నా కంట పడకూడదు, అర్థమైందా?
అయ్యా నమస్కారం. శ్రీశైలం గారి కోసం వెయిట్ చేశాను, రాలేదు, అందుకే నేనే వచ్చేసాను.
సంతకం తర్వాత పెట్టచ్చు, వెళ్ళి కూర్చోండి.
అయ్యా నేను టైంకి వచ్చేసాను కదయ్యా.
నువ్వు టైంకి వస్తే ఎగురు గంతులయ్యాలా? వెళ్ళి కూర్చోవయ్యా.
శ్రీశైలం
రావర్మా, నిన్నైనా ఎంతసేపు వదిలేశారు, నన్ను రాత్రి ఎత్తుకొచ్చేశారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన అదోలా మాట్లాడుతున్నారు, మీరేదో అంటున్నారు, ఏం జరుగుతోంది?
ఎందుకయ్యా కుర్రాన్ని మర్డర్ చేశావు?
నేను మర్డర్ చేశాను?
మరి
నేనెవరిని మర్డర్ చేయలేదు.
నువ్వే చేసేవాడుగా. అదిగో ఏడుస్తుంది వాళ్ళమ్మ.
ఇతనేమా ఆ రోజు మన విక్కీని కొట్టింది.
నా బిడ్డని చంపేశావు కదా, నాశనం అయిపోతావురా. నా బిడ్డ ఏం తప్పు చేశాడు? నేను వదిలిపెట్టను, అసలు వదిలిపెట్టను. ఎందుకురా చంపావు నా బిడ్డని? నేను వదిలిపెట్టను. నువ్వు కుక్క చావు చేస్తావురా.